BBR TV news కి స్వాగతం. నేను రూప. పెందుర్తి ఆరోగ్య సామాజిక కేంద్రానికి వచ్చే వారికి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని కలెక్టర్ మల్లికార్జున అన్నారు. నిన్న మంగళవారం కలెక్టర్ మల్లికార్జున పెందుర్తి సిహెచ్సిని సందర్శించారు. రోగులతో మాట్లాడి ఇక్కడ అందుతున్న సౌకర్యాల గురించి ఆరా తీశారు. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను పరిశీలించారు. మరుగుదొడ్ల పరిశుభ్రతపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతి విభాగంలోని నాణ్యత కల్పించాలని ఆదేశించారు. సిబ్బందికి పలు అంశాలపై సూచనలు ఇచ్చారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ అవంతిక, వైద్యుడు దొర, తహసీల్దార్ బంగారాజు కలెక్టర్ వెంట ఉన్నారు. నరవలోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో యాభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేలతో చేపట్టిన పలు అభివృద్ధి పనులను కలెక్టర్ ప్రారంభించారు. పెందుర్తి ప్రభుత్వ బాలికల ఎస్సీ వసతి గృహం సందర్శించి అక్కడ అందుతున్న సౌకర్యాల గురించి విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు. నూతనంగా నిర్మించిన భవనాన్ని ప్రారంభించారు. వసతి గృహం ప్రాంగణంలో మొక్కలు నాటారు. నరవలో పదిహేను లక్షలతో ఆధునీకరించిన ప్రత్యేక అవసరాల పిల్లల ఫిజియోథెరపీ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ D D Ramarao, D E O Chandrakala, S S A P O Srinivasarao తదితరులు పాల్గొన్నారు.